ఈరోజు చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, చిరంజీవి గారు ఎంత కష్టపడి సినీ ఫీల్డ్లోకి వచ్చిండో, చిరంజీవి గారు ఎన్ని అవమానాలు పొంది సినీ ఫీల్డ్లో దిగ్విజయంగా నిలబడిండో అన్న సంగతి ఒక్కసారి మాట్లాడుకునేటట్లయితే, 1955లో ఉదయం 10:05 చిరంజీవి గారు జన్మించారు. చిరంజీవి గారికి కొంత వయసు వచ్చిన తర్వాత అతను కాలేజీలో చదివేటప్పుడు ఒక నాటకం అతని ఫ్రెండు వాళ్ళు వేస్తూ ఉండేవాళ్ళు అనమాట. అంటే కొంతమంది నాటకం వేస్తూ ఉంటే చిరంజీవి గారికి అప్పటి నుంచి కూడా నాటకం యాక్షన్ చేయటం, సినిమాలో యాక్షన్ చేయటం అనేది అతనికి ఒక కోరిక చిన్నప్పటి నుంచి. అయితే చిరంజీవి గారికి అవకాశం అయితే రాలేదు. ఏది ఆ నాటకంలో యాక్టింగ్ చేయటం, పాల్గొనే అవకాశం అనేది చిరంజీవి గారికి రాలేదన్నమాట. అయితే చిరంజీవి గారికి ఎప్పటి నుంచో కోరుకుందనమాట. అంటే అతనికి కొద్దిగా చిన్న వయసు అన్న ఉద్దేశంతోనే అవకాశం ఇవ్వలేదో, లేకపోతే ఇతనేమి యాక్టింగ్ చేస్తాడు ఈ యొక్క నాటకంలో ఇతనికి తెలియదు అని చెప్పేసి ఆ టీచర్లు మాస్టర్లు ఒకవేళ అవకాశం ఇవ్వలేదో తెలియదు, కానీ చిరంజీవి గారికి అవకాశం అనేది రాలేదు. సరే, వాళ్ళు రిహార్సల్ చేస్తూ ఉంటే, రిహార్సల్ అనేది చేస్తూ ఉంటే చిరంజీవి గారు చూస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఎందుకంటే ఇతన్ని ఒక పక్కన పెట్టి వీళ్ళు రిహార్సల్ చేస్తూ ఉండరు. రిహార్సల్ చేస్తూ ఉంటే ఈ చిరంజీవి గారు అలాగే చూస్తూ ఉంటారు. ఆ డైలాగులు ఏ విధంగా యాక్టింగ్ చేయాలని చెప్పేసి వాళ్ళ గురువు గారు చెప్తూ ఉంటే ఈ ఇతని ఫ్రెండు సరిగ్గా చేయలేకపోతూ ఉండేవాడు. మనం వెళ్ళి చిరంజీవి గారు వెళ్ళి అడిగినారు, అరే ఇలా చేయరా, ఇలా చేయరా, ఇలా చేస్తే బాగుంటుందా, ఈ విధంగా గురువు గారు చెప్పారా అంటే, ఎరా నువ్వు వచ్చి చెయ్యి, నువ్వు వచ్చి చేస్తే తెలిసింది నీకు ఎంత కష్టమో ఏందో ఆ డైలాగులు చెప్పాలంటే ఏంటి అనేది అని చిరంజీవి గారు అడిగిన తర్వాత, సరే అతను ఏం చేసిండంటే చిరంజీవి గారు అతను పక్కన పంపించేసేసి అది మొత్తం కూడా టక్కని చెప్పేసిండట. ఆ యాక్షన్ చేస్తూ చిరంజీవి గారు అక్కడ అతని గురువుగారు అయితే ఏ విధంగా అయితే చెప్పిండో అదే విధంగా అతను నిలబడి, అంటే ఇతనికి చిరంజీవి గారితో చెప్పలే, కానీ ఇతను రిహార్సల్ చేస్తూ ఉంటే చూసి అది ఇతను కంఠస్థం పట్టి మొత్తం అక్కడ చూపెట్టేసిండట. ఎంబటే అక్కడ ఉన్న వాళ్ళ టీచర్లు, అతని ఫ్రెండ్స్ చప్పట్లు మోత మోగిందట చిరంజీవి గారి ఒక పర్ఫార్మెన్స్ చూసి. అయితే ఇతన్ని ఎంబటే అతన్ని తీసేసి, నువ్వుంటే బాగుంటుంది, నువ్వు బాగా చేసావు ఈ యాక్టింగ్, ఈ యొక్క నాటకం అనేది నువ్వే ఉండాలని చెప్పేసి వాళ్ళందరూ చిరంజీవి గారిని ఇక ఆ నాటకంలో చేశారు. ఆ నాటకంలో పెట్టేశారు. పెట్టేసిన తర్వాత అక్కడ ఆ నాటకం అనేది స్టార్ట్ చేసినప్పుడు చిరంజీవి గారికి ఒక బహుమతి వచ్చిందట, అంటే బాగా చేసిండని. అప్పటి నుంచి వాళ్ళు అంటే మన కాలేజీకి వెళ్ళినప్పుడల్లా వాళ్ళు వీళ్ళు అనుకోవటం, ఏది చిరంజీవి మన శివశంకర వరప్రసాద్, అతని పేరు శివశంకర వరప్రసాద్, శివశంకర వరప్రసాద్ అనేది బాగా చేసిండు ఈ యొక్క యాక్టింగ్ అని చెప్పి వాళ్ళు వీళ్ళు అనుకుంటా ఉంటే ఇతనికి ఇంకా ఉత్సాహం అనేది కలిగిందనమాట. ఏది యాక్టింగ్ మీద. అప్పుడు స్టార్ట్ అయింది చిరంజీవి గారికి సినీ ఫిలింలోకి వెళ్ళాలి అని. అసలు చిరంజీవి గారి పేరు శివశంకర వరప్రసాద్. శివశంకర వరప్రసాద్ అనేది పేరు అనేది ఎలా వచ్చిందంటే, చిరంజీవి గారి తాత శివభక్తుడు. అతను శివభక్తుడు అవటం వల్ల చిరంజీవి గారికి శివశంకర వరప్రసాద్ అనే ఒక పేరు నామకార్థం తల్లిదండ్రులు చేశారనమాట. ఆ విధంగా శివశంకర వరప్రసాద్ అనే పేరు ఆయనకు వచ్చింది. కానీ సినీ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత శివశంకర వరప్రసాద్ అనేది కాకుండా చిరంజీవి అనే పేరు పెట్టారనమాట. సరే, అప్పటి నుంచి తనకి ఒక సినిమాలో యాక్టింగ్ చేయాలి, నేను ఒక హీరోని అవ్వాలి, నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పేసి ఫస్ట్ మద్రాసులోకి వెళ్ళినట్టండి. మద్రాసుకి వెళ్ళిన తర్వాత అక్కడ ట్రైనింగ్ అంటే ఇటు చదువుకుంటూనే ఆ యాక్టింగ్ ట్రైనింగ్ అనేది చేయాలనుకుండు. చేయాలనుకుని ఇతను కాలేజీకి వెళ్ళి చదువుకుంటూ అటు యాక్టింగ్ స్కూల్కి వెళ్ళి అక్కడ నేర్చుకుంటూ అట్లాగా కష్టపడి ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసేవాడు అనమాట. ఇటు చదువు ప్లస్ అలాగే యాక్టింగ్ రెండు కూడా. ఎందుకంటే ఇతని గోల్ ఏంటంటే ఎప్పటికైనా సినిమా ఒక హీరోని అవ్వాలని చెప్పి ఒక మంచి బలమైన ఆశ అనేది ఉండేది. అయితే ఇతని తల్లి గారికి మాత్రం చిరంజీవి గారిని డాక్టర్ చేయాలనుకుంది. కానీ ఇతని తండ్రికి మాత్రం చిరంజీవి గారిని ఒక ఎస్ఐ చేయాలని కోరుకుంది ఉండేదన్నమాట. కానీ చిరంజీవికి మాత్రం ఈ రెండింటికి విరుద్ధంగా చిరంజీవి గారికి ఒక సినిమా యాక్టర్ కావాలి, ఒక సినిమా హీరో కావాలని చెప్పి ఇతనికి ఆశ అనేది ఉండేది. సో అలాగే ఇతను కాలేజీ చదువుకుంటూనే ఇటు యాక్టింగ్ స్కూల్కి వెళ్తూ ఆ విధంగా అతని లైఫ్ అనేది అలా అలా కొంత వయసు వచ్చేదాకా అలా గడిచిపోయింది. సరే, కొన్ని రోజులు కొన్ని సంవత్సరాల తర్వాత ఆయన చదువు అనేది ఆఫ్ చేసి ఇక సినీ ఫిలింలో యాక్షన్ చేయాలి, నేను ఒక హీరోని అవ్వాలని చెప్పేసి డైరెక్టర్లు ఎవరు తెలియదు, హీరోలు ఎవరు తెలియదు, అలాగే వాళ్ళతో పరిచయం లేదు, ఒక నిర్మాతలతో పరిచయం లేదు. సరే, ఎప్పటికైనా నేను ఒక హీరోని కావాలి, ఒక నెంబర్ 1 హీరోని కావాలని పట్టుదల అయితే మాత్రం పక్కా ఉండేది. సరే, చిరంజీవి గారు కొంతమంది డైరెక్టర్ దగ్గరికి వెళ్తే అసలు నీ ముఖాన్ని ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా, నువ్వు ఒక హీరోగా పనిచేస్తావా అని చెప్పి చిరంజీవి గారిని చాలా సులకనగా ఆయన విమర్శించేవాళ్ళు. అన్ని అవమానాలు పొందినా సరే చిరంజీవి గారు పట్టుదలతోని ఒక సినిమాలో అవకాశం అనేది వచ్చింది. అది పునాదిరాళ్ళు. పునాదిరాళ్ళు సినిమా కానుంచి ఈ రోజు దాకా కూడా చిరంజీవి గారు సుప్రీం హీరో, డైనమిక్, మెగాస్టార్ ఇసంటి బిరుదులు, అదే కాకుండా పద్మభూషణ్, పద్మవిభూషణ్, పద్మశ్రీ, డాక్టరేటు, నంది అవార్డులు, ఇట్లాంటి ఎన్నో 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 బిరుదులను తీసుకొని గొప్ప వ్యక్తిగా ఇప్పుడు చిరంజీవి గారు నిలిచారు. కరోనా టైంలో ఆక్సిజన్లు 30 కోట్ల రూపాయల ఆక్సిజన్లు పంపించారు. రక్తదానం, అలాగే నేత్రదానం, కరోనా టైంలో ఎంతోమంది సినీ కార్మికులకు భోజనాల ఏర్పాటు చేస్తూ ఇలాగ వెలుగులోకి వచ్చినవి ఎన్నైతే వెలుగులోకి రాని ఇంకెన్నో ఉన్నాయి. చిరంజీవి గారు ఇప్పటికీ కూడా అతను ఒక సేవా కార్యక్రమాలు చేయాలంటే చిరంజీవి గారు అసలు వెనకాడ్డనమాట.
ఎన్నో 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 అతనుకున్న బ్లడ్ బ్యాంకు నేత్రదానాలతో ఎంతోమందికి చూపునిచ్చారు. రక్తం లేని వాళ్ళకి ఆ టైంలో రక్తం అందకపోతే రక్తాన్ని అతను ఎంతోమంది కూడా రక్తాన్ని సాయం చేసి, అతని ఫ్యాన్సీనండి, రక్తాన్ని సాయం చేసి ఎంతోమందికి 4 సినిమాలు రిలీజ్ అయినామంటే నా అంత తోపులేడు, నా అంత హీరోలు లేరని చెప్పేసి ఎంతోమంది విర్రవీగుతూ ఉంటారు కొంతమంది వీరు. కానీ చిరంజీవికి అభిమానులే కాకుండా ఒక సినిమా హీరోలు కూడా అతని అభిమానులుగా మారారు. చిరంజీవి గారి సినిమా రిలీజ్ అయిందంటే ఆ సినిమా ఎదురుగా ఉన్న హోటల్స్ కూడా ఫుల్ అయిపోతాయి. ఆ విధంగా ఫుల్ అయిపోయి బిల్డింగ్ల మీద బిల్డింగ్లు సంపాదించి బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒక చిరంజీవి గారి సినిమా వచ్చిందంటే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా హౌస్ఫుల్ కలెక్షన్, నిర్మాతకి ఎటువంటి లాస్ కూడా ఉండదు. ఒకవేళ సినిమా కానీ ఆడకపోతే, ఏదైనా సినిమా ఒకవేళ ఫ్లాప్ అయిందంటే ఆ సినిమాకి అతను డబ్బులే తీసుకోకుండా ఎన్నో సినిమాలు ఆ విధంగా తీసుకున్న డబ్బులు కూడా మళ్ళీ తిరిగి ఇచ్చేసిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఈ రోజున ఒక సినిమాకి యాక్షన్, ఒక సినిమా మొత్తం పూర్తి చేసిన తర్వాత మళ్ళీ తిరిగి ఇవ్వాలంటే చాలామంది హీరోలు ఆ నిర్మాతకు లాస్ వస్తే నాకేంటి, నేను కష్టపడలేదా, నేను కష్టపడ్డ సొమ్ము అనేది ఆయనకి ఎందుకు ఇవ్వాలి, నా డబ్బు నాకు వచ్చేసింది చాలని చెప్పి అనుకునే కొంతమంది హీరోలు ఉన్నారు. కానీ చిరంజీవి గారు ఏదైనా సినిమా ఫ్లాప్ అయిందంటే, అంటే అతని సినిమాలు కూడా ఫ్లాప్ అయిన సినిమాలు ఉన్నాయి కొన్ని కొన్ని. నిర్మాతకు లాస్ వచ్చిందంటే ఎప్పుడు కూడా అతను నిర్మాత యొక్క లాసుని అతను చూసేవాడు కాదు. అతని సొంత డబ్బులు కూడా ఇచ్చి, అతని సొంత డబ్బులు కూడా అంటే అతని సినిమా యాక్షన్ చేసిన తర్వాత ఇచ్చిన డబ్బులు కూడా తిరిగి ఇచ్చేసిన రోజులు కూడా ఉన్నాయి. అలాగే కొంతమంది హీరోలు ఉన్నారు, లేరని లేదు. సూపర్ స్టార్ కృష్ణ గారు కూడా ఉన్నారు, మహేష్ బాబు గారు ఉన్నారు, అలాగే ప్రభాస్ గారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారు, అట్లాగా మన ఎన్టీఆర్, ఇట్లా కొంతమంది హీరోలు ఉన్నారు. కానీ కొంతమంది హీరోలు మాత్రం సినిమా ఫ్లాప్ అయిన తర్వాత తిరిగి ఇవ్వకుండా నిర్మాత ఎంత లాస్ అయినా సరే, ఎంత ఇబ్బంది అయినా సరే, ఎంత అప్పుల పాలైనా సరే చూసి మెదలకుండా ఉండే కొంతమంది హీరోలు ఉన్నారు. కానీ చిరంజీవి గారు మాత్రం అట్లా కాదు. ఈ రోజున ఈ వీడియో చేయటానికి కారణం చిరంజీవి గారి జన్మదిన శుభాకాంక్షలు చెప్పాలని, అలాగే అతని ప్రేక్షకుల్ని, అతని అభిమానుల్ని ఇంకా ఇంకా ఆనందపరచాలని, మంచి బ్లాక్ బస్టర్ హిట్లు అందియాలని, ఇసంటి జన్మదిన వేడుకలు నిండా నూరేళ్ళు ఇంకా చేసుకోవాలని, అతనికి ఆ దేవుడు నిండా నూరేళ్ళు ఆయుస్సును ప్రసాదించాలని, అప్పటిదాకా అలుపెరగని ధీరుల్లా సినిమాలో యాక్షన్ చేస్తూ ఆయన ఆరోగ్యం చల్లంగా ఆ దేవుడు కాపాడాలని కోరుకుంటూ ఈ యొక్క వీడియో చేస్తున్నా. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. నమస్తే.